హాయ్ అండి, నమస్తే. Welcome back to RRR collections. ముందు వీడియోలో చెప్పినట్లుగానే మళ్ళీ వర్క్ బ్లౌజులతో అయితే మీ ముందుకు వచ్చేసామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు మా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా మేము ఏ వీడియో పెట్టిన నోటిఫికేషన్ మీ వరకు అయితే వస్తుంది. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి మనకి మంచి గ్రీన్ కలర్ బ్లౌజ్ అనమాట. బాటిల్ గ్రీన్ కలర్ బ్లౌజ్ అనమాట. దీని మీద మనకి రెడ్ అండ్ గోల్డ్ కలర్తో అయితే ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఉంది. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అనమాట ఇది. మనకి నెక్ చుట్టూ ఒక 1.5-2 ఇంచెస్ వరకు వర్క్ అయితే వస్తుంది. తర్వాత హ్యాండ్స్కి అయితే ఆల్ ఓవర్ హ్యాండ్ అంతా కూడా వర్క్ అయితే వస్తుంది అనమాట మనకి. ఇదిగోండి, వీడియోలో మీకు చూపిస్తున్నాను కదా, దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే వర్క్ ఉంది. తర్వాత మనకి నెక్ పార్ట్ తర్వాత కూడా బాడీ అంతా కూడా మనకి చిన్న చిన్న బుటీస్ లాగా అయితే ఇచ్చారు. మీకు వర్క్ కూడా దగ్గర నుంచి చూపిస్తాను చూడండి, ఎంత నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుందో. మనకి హ్యాండ్ వర్క్ ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా మంచి నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. ఇదిగోండి, దగ్గర నుంచి అయితే మీకు వీడియోలో అర్థమవుతుందని అనుకుంటున్నాను. మనకి ఫ్రంట్ నెక్ అయితే ఈ విధంగా అయితే ఇచ్చారండి. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 650 రూపాయలు మాత్రమే, 650 రూపీస్ ఓన్లీ. షిప్పింగ్ వచ్చేసి ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఇక నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది కూడా గ్రీన్ కలర్. మనకు ఫస్ట్ చూపించింది బాటిల్ గ్రీన్, ఇదేమో నార్మల్ గ్రీన్ అనమాట. మీకు వీడియోలో కలర్ అయితే అర్థమవుతుంది అనుకుంటున్నాను, యాజ్ it ఈస్గానే అయితే ఉంది. దీని మీద మనకి gold and pink colour flower design అయితే ఇచ్చారు. ఫ్లవర్స్ వచ్చేసి లోటస్ ఫ్లవర్స్ అనమాట, పింక్ కలర్ లోటస్ తోటి. ఇదిగోండి, మనకి వీడియోలో అర్థమవుతుంది కదా, చక్కటి మంచి డిజైన్ అయితే ఉందన్నమాట. మనకి హ్యాండ్స్ కూడా ఆల్ ఓవర్ హ్యాండ్ అయితే కూడా లోటస్ డిజైన్ అయితే ఇచ్చారు. మనకి బాడీ పార్ట్లో ఏ విధంగా అయితే ఇచ్చారో అదే విధంగా హ్యాండ్స్ కూడా ఇచ్చారనమాట, గోల్డ్ అండ్ పింక్ కలర్ తోటి. మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను చూడండి. నీట్గా నీట్ ఫినిషింగ్ అయితే ఉంది డబల్ కలర్ తోటి చక్కగా. మీకు ఎవరికైనా కావాలంటే కనుక మీరు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మెసేజ్ అయినా పర్వాలేదు, కాల్స్ అయినా పర్వాలేదు, వెంటనే ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. ఇదిగోండి, మొగ్గల్లాగా ఫస్ట్ మనకి కింద అయితే పెద్ద ఫ్లవర్ అయితే ఇచ్చారు. తర్వాత మొగ్గలు చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా అయితే ఫినిషింగ్ అయితే ఇచ్చారనమాట. ఫ్రంట్ నెక్ వచ్చేసి మనకి ఈ విధంగా అయితే ఇచ్చారు. ఇక దీని ప్రైస్ వచ్చేసి 650 రూపాయలు మాత్రమే, 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. మీకు ఇదిగోండి, ఈ విధంగా స్క్రీన్ షాట్ అయితే తీసుకొని మాకు మెసేజ్ చేయండి. ఇంకా నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి మనకి మంచి వైలెట్ కలర్ బ్లౌజ్ అనమాట. ఇది మీరు వీడియోలో మీకు ఏ విధంగా కనిపిస్తుందో నాకు తెలియదు, అయితే బయట అయితే ఎంత బ్రైట్ కలర్గా ఉందో. తర్వాత మనకి ఈ వర్క్ కూడా చాలా అంటే చాలా మంచి వర్క్ అయితే ఇచ్చారు. మీకు ఎవరికైనా మగ్గం వర్క్ కనుక ఐడియా ఉన్నట్లయితే మనకి మగ్గం వర్క్లో not work, అదే ముడి కుట్టు అంటారు కదా, సేమ్ యాజ్ it is ఆ విధంగా అయితే ఉందండి ఈ వర్క్. మీకు దగ్గర నుంచి చూస్తే అర్థమవుతుంది. దగ్గర నుంచి కూడా చూపిస్తాను చూడండి. మనకి నెక్ అంతా కూడా వర్క్ వచ్చింది. తర్వాత బాడీ పార్ట్ అంతా చిన్న చిన్న బుటీస్ ఇచ్చారు. హ్యాండ్స్ అంతా కూడా ఆల్ ఓవర్ హ్యాండ్స్ అయితే ఇచ్చారు. వైలెట్ కలర్ మీద మనకి పింక్ కలర్, ఇదిగోండి చూసారా, కుట్టు అయితే మీకు అర్థమవుతుందని అనుకుంటున్నానండి. ఈ విధంగా అసలు నీట్ ఫినిషింగ్ తోటి ఎంత బాగుందో చూడండి. మీకు దగ్గర నుంచి వీడియోలో అర్థమవుతుంది అనుకుంటున్నాను. పింక్ అండ్ గోల్డ్ కలర్ అయితే వాడారు వైలెట్ కలర్ బ్లౌజ్ పైన. ఈ విధంగా నెక్ చుట్టూ ఇచ్చారు. మనకి ఆల్ ఓవర్ హ్యాండ్ అంతా కూడా ఈ విధంగా వర్క్ అయితే ఇచ్చారు. మనకి ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ యాజ్ it ఈజ్గా ఇదే వర్క్ అయితే ఇచ్చారు. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 700 రూపాయలు మాత్రమే, 700 రూపీస్ ఓన్లీ. షిప్పింగ్ వచ్చేసి ఫ్రీ షిప్పింగ్ అనమాట. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. ఈ బాటిల్ గ్రీన్ కలర్ బ్లౌజ్కి మనకి పింక్ అండ్ గోల్డ్ కలర్ తోటి ఫినిషింగ్ అయితే వర్క్ అయితే ఇచ్చారు. ఇదిగోండి, ఇది మనకి మంచి ముద్ద కుట్టు అంటారు కదా, మనకి హ్యాండ్ వర్క్ లాగా అయితే ఉంటుంది. సేమ్ మీరు చూస్తే వీడియోలో అర్థమవుతుంది. మంచి మంచి బ్లౌజెస్ అయితే నీట్ ఫినిషింగ్, న్యూ లుక్గా ఉన్న ట్రెండీగా ఉన్న కలెక్షన్స్ అయితే మేము తీసుకొచ్చేసామండి. మీకు వీడియోలో కూడా అర్థమవుతుందని అనుకుంటున్నాను. మీకు హ్యాండ్ అంతా కూడా మనకి ఆల్ ఓవర్ హ్యాండ్ అంతా కూడా ఇచ్చారు. తర్వాత కింద బార్డర్ లాగా కూడా ఇచ్చారనమాట. ఇదిగోండి, బార్డర్కి సపరేట్గా, అలాగే పైనేమో ఈ వర్క్ ముద్ద కుట్టు వర్క్ లాగా అయితే ఇచ్చారు హ్యాండ్స్ కూడా. ఇదిగోండి, మీకు వీడియోలో దగ్గర నుంచి చూపిస్తాను చూడండి, డిజైన్ అర్థమవుతుంది. ఇదిగోండి, ఈ విధంగా అయితే ఇచ్చారు. మనకి నెక్ పార్ట్ అంతా కూడా ఫుల్ బాడీ అంతా కూడా ఈ వర్క్ అయితే ఇచ్చారు. మనకి హ్యాండ్స్ అంతా కూడా మనకి ఫుల్ హ్యాండ్ అంతా కూడా వర్క్ అయితే ఇచ్చారు. మనకి ఇంకా బ్లౌజ్ మొత్తం కూడా ఆల్ ఓవర్ వర్క్ లాగా అయితే ఇచ్చారు, ఎక్కడ గ్యాప్ లేకుండా ఫుల్ వర్క్ అయితే బాడీకి హ్యాండ్స్కి మొత్తం అంతా కూడా వర్క్ అయితే ఇచ్చారు. ఇక దీని ప్రైస్ వచ్చేసి 750 రూపాయలు మాత్రమే, 750 రూపీస్. షిప్పింగ్ వచ్చేసి ఫ్రీ షిప్పింగ్ అనమాట. మీకు నిన్నటి వీడియోలో చెప్పాను కదా, బ్లౌజ్ పీసెస్ వచ్చేసి మనకి మీటర్ పావు అయితే ఉంటుంది. ఇదిగోండి, మీకు టేప్తో కూడా కొలిసి చూపిస్తానన్నాను కదా, ఇదిగోండి మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. 126 మీటర్ పావు అయితే ఉంది. తర్వాత మనకి నెక్ వచ్చేసి 11.5 to 12 దాకా అయితే వస్తుంది. చాలా వరకు పెద్ద సైజు వాళ్ళకు కూడా అయితే ఈ నెక్ అయితే సరిపోతుంది. చిన్న వాళ్ళైతే కొంచెం అడ్జస్ట్ చేసుకుంటే అయితే సరిపోతుంది. మనకి స్టిచ్చింగ్ చేయించుకునేటప్పుడు చెప్తే సరిపోతుంది ఇదంతా కూడా. మనకి నెక్ దగ్గర ఈ గ్యాప్ వచ్చేసి 6 ఇంచెస్ అయితే ఉందండి. ఇదిగోండి, టేప్తో చూపిస్తున్నాను కదా మీకు. ఫ్రంట్ నెక్ వచ్చేసి మనకి 7 ఇంచెస్, 7.5 ఇంచెస్ వరకు కూడా మనం కావాలంటే తక్కువ అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. 7.5 అయితే ఉంది. మనకి హ్యాండ్ వచ్చేసి 10.5, 10.5 ఇంచెస్ అయితే ఉంది. మనకి ఎల్బో హ్యాండ్ అయితే వస్తుంది. మనకు వద్దనుకుంటే కొంచెం వర్క్ అడ్జస్ట్ చేసుకుంటే చిన్న హ్యాండ్ కూడా మనం పెట్టించుకోవచ్చు అనమాట. అన్ని సైజుల వరకు సరిపోవాలి అనే ఉద్దేశంతో మాత్రమే మేము ఈ మెజర్మెంట్స్ అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి మంచి రెడ్ కలర్ బ్లౌజ్ అనమాట. రెడ్ కలర్ బ్లౌజ్ మీద మనకి ఈ విధంగా గోల్డ్ అండ్ సిల్వర్ కలర్ తోటి వర్క్ అయితే ఇచ్చారు. సో that మనం చాలా శారీస్ మీదకైతే పేరప్ చేసేసుకోవచ్చు. మనకి ఇక ఈ బ్లౌజ్ వర్క్ వచ్చేసి కట్ వర్క్ అయితే ఇచ్చారు. మనకి ఈ విధంగా ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చారనమాట. ఫ్లవర్స్ అలాగే లీఫ్ డిజైన్తో మనకి నెక్ ప్యాటర్న్ అంతా కూడా ఇచ్చారు. మనకి బాడీ అంతా కూడా చిన్న చిన్న బుటీస్ లాగా కూడా ఇచ్చారనమాట. మనకి ఈ విధంగా కట్ వర్క్ ఇప్పుడు ఫ్యాషన్ కదా, కట్ వర్క్తో మనకి నెక్ అలాగే హ్యాండ్స్కి కూడా కట్ వర్క్ అయితే ఇచ్చారు. మనకి రెడ్కి మెరూన్కి మీకు తేడా చూపించడం కోసం మాత్రమే ఇదిగోండి ఈ క్లాత్ అయితే చూపిస్తున్నాను చూడండి. షేడ్ మీకు బ్లౌజ్ కరెక్ట్ షేడ్ అయితే మీకు తెలియటం కోసం అనమాట.
తర్వాత మనకి ఇప్పటి వరకు నేను చూపించిన ప్రతి బ్లౌజ్కి దాదాపుగా అయితే ఆల్ ఓవర్ హ్యాండ్ అంతా అయితే వర్క్ అయితే వచ్చింది. సో మీకు ఈ బ్లౌజ్ కూడా మనకి హ్యాండ్కి ఫుల్గా అయితే వర్క్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ అనమాట. ఇదిగోండి హ్యాండ్కి కూడా మనకి ఫుల్గా వర్క్ అయితే ఇచ్చారు. అలాగే హ్యాండ్కి కూడా కట్ వర్క్ అయితే ఇచ్చారు. మీకు దగ్గర నుంచి కూడా ఫ్లోరల్ డిజైన్ అయితే నీట్ ఫినిషింగ్ లుక్ అయితే వస్తుంది, మీరు చూస్తున్నారు కదా. ఇక దీని ప్రైస్ వచ్చేసి మనకి 550 రూపీస్ ఓన్లీ. ఇంత తక్కువ ధరకే మీకు దసరా ఆఫర్లో అయితే మేము 550 రూపీస్కే మా ఈ బ్లౌజెస్ అయితే ఇచ్చేస్తున్నామండి. సో షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ అనమాట. మీకు ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. పర్పుల్ కలర్, రెడ్ కలర్ మీకు చూపించాను కదా రెడ్ కలర్ అదనమాట. తర్వాత పింక్ కలర్ అనమాట. ఈ 3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా సరే ఈ వీడియోలో ఏ బ్లౌజ్ నచ్చినా సరే మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి మీరు ఆర్డర్ అయితే బుక్ చేసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా మేము షిప్పింగ్ అయితే చేస్తామండి. తర్వాత సిఓడి చాలామంది అడిగారు, సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. సో మీరు ఆర్డర్ అయితే బుక్ చేసుకునే ముందు ప్రతిదీ కూడా వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు అన్నీ అయితే అర్థమవుతాయి. ప్రైస్ చెప్పాను కదండి, చాలా అంటే చాలా తక్కువ, జస్ట్ 550 రూపీస్ ఓన్లీ. షిప్పింగ్ వచ్చేసి ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఇంకా నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి మనకి మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. ఇప్పటి వరకు చూపించినవన్నీ కూడా కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్. ఈ బ్లౌజ్ వచ్చేసి మనకి మంచి గ్రీన్ కలర్ బ్లౌజ్ పైన మనకి షుగర్ బీట్స్ అలాగే వైట్ కలర్ పర్ల్స్ యూస్ చేసి ఈ విధంగా మనకి చెవిదిద్దుల టైప్ వర్క్ అయితే చేశారు. మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుందని అనుకుంటున్నాను. చాలా నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుందండి. మగ్గం వర్క్ అనమాట ఇది వచ్చేసి. ఇదిగోండి నెక్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 2000 రూపాయలు మాత్రమే, 2000 రూపీస్. షిప్పింగ్ వచ్చేసి ఫ్రీ షిప్పింగ్ అనమాట.
అంతేనండి. ఇంకా ఈ
వీడియో మీకు ఏ వివరాలు కావాలన్నా కూడా స్క్రీన్ పైన ఇచ్చిన ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేస్తే మేము ప్రతి ఒక్కటి కూడా రెస్పాండ్ అయితే అవుతాము. తర్వాత మీరు ఇప్పటివరకు మాకు కాల్ చేస్తుంటే మీకు అర్థమయ్యే ఉంటుంది మా రెస్పాన్స్ అయితే ఏ విధంగా ఉంది అని. Thank you for watching.